Hi friends, welcome back to my channel. ఎక్కడికో వెళ్తున్నారు అనుకుంటున్నారా అండి? ఎక్కడికో కాదండి, నాకెంతో ఇష్టమైన నేను పెరిగిన మా ఊరండి చోడవరం, అనకాపల్లి దగ్గర, అంటే విశాఖ జిల్లా అండి. అక్కడే నా చదువు, నా బాల్యం అంతా అక్కడే అయిందనమాట. అయితే మా ఫ్రెండ్స్ అందరూ దాదాపుగా చోడవరంతో అనుబంధం ఉందండి. ఎందుకంటే పుట్టిల్లు అక్కడ ఉండడము, లేకపోతే ఏదో రకంగా చోడవరం ఏ పెళ్ళిళ్ళకో ఏ తమ్ముళ్ళు అప్పచెల్లెళ్ళు ఉండి వెళుతూ వస్తూ అందరూ వెళ్తున్నారు. కానీ నేను చోడవరం వెళ్ళి దాదాపు ఇరవై సంవత్సరాల పైన అయిపోయిందండి. అంటే నా పెళ్ళయ్యే ముప్పై మూడో సంవత్సరం అండి. పదకొండేళ్లకి పెళ్ళైన పదకొండేళ్లకి ఒక్కసారి మా ఫ్రెండ్ పద్మ వాళ్ళ తమ్ముడు పెళ్ళికి వెళ్ళానండి. అంతే, మళ్ళీ ఇదేనండి వెళ్ళటం చోడవరం. అయితే ఈ చోడవరం వెళ్ళటానికి మా ఫ్రెండ్ అండి లక్ష్మి నన్ను తీసుకెళ్ళింది అనమాట కారులో, నన్ను హేమలతని. అక్కడికి వెళ్ళిన తర్వాత పార్వతి మాతో కలిసిందనమాట. తను కూడా చోడవరం వచ్చేసి కలిసింది. ఇక్కడ గోవాడండి, ఇది గోవాడలో వెంకటేశ్వర స్వామి గుడి. మా చిన్నప్పుడు ఎప్పుడు వెళ్తుండేవాళ్ళమండి. గోవాడలో ఫ్యాక్టరీ కూడా ఉంటుంది, షుగర్ ఫ్యాక్టరీ. ఆ పిక్నిక్లకి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళమండి గోవాడ అనేది. ఇది చోడవరంకి ముందు అనమాట గోవాడ. గోవాడ తర్వాత చోడవరం వస్తుంది. అయితే ఇక్కడ దిగి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వెళ్దామన్నారు మా ఫ్రెండ్స్. హేమలత, నేను, లక్ష్మి ముగ్గురం వెళ్ళామండి. అయితే చోడవరం మాత్రం లక్ష్మే తీసుకెళ్ళిందండి మమ్మల్ని. దానికి నేను చాలా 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 thanks చెప్తున్నాను. ఎందుకంటే అండి, ఊరు సమీపిస్తున్న కొద్దీ నేను ఎంత సంతోషాన్ని అనుభవించానో మాటల్లో చెప్పలేనండి. చోడవరం వెళ్ళాలనేది నా కల. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి దర్శనం అనమాట. గోవాడలో చాలా ఫేమస్ అండి వెంకటేశ్వర స్వామి. ఈ గుడి దగ్గర అన్ని పూల చెట్లు ఉన్నాయండి. మా లక్ష్మి అందనమాట, ఏంటి ఇక్కడ అన్ని పూల చెట్లు ఉంటే నువ్వు వీడియో తీయకుండానే వెళ్ళిపోతావా ఏంటి అని. అమ్మో అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వచ్చామన్నమాట. వచ్చి ఈ పూలన్నీ తీస్తూ ఇదిగోండి లక్ష్మి ముందు వెళ్తుంది, వెనకాల ఇక్కడ నిమ్మకాయలు కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇక్కడ వెనకాల మందార చెట్లు అవన్నీ బాగా ఉన్నాయి, క్రోటన్స్ అవన్నీ పెట్టారనమాట, పెద్ద తోటలాగా. ఈ గుడి అసలు డెవలప్ చేస్తే మాత్రం చాలా ఫేమస్ అవుతుందండి, అంత బాగా ఉంటుందండి గుడి అయితే మాత్రం. ఇదిగోండి గుడి అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మేము ఇలా వెనక్కి వస్తూ ఉంటేనండి చుట్టూ చెట్లే పెంచారు, చాలా చక్కగా పెంచారండి. మరి ఇంత చక్కగా అప్పట్లో ఈ చెట్లు ఇంట్రెస్ట్ మాకు అంత లేదు కాబట్టి నేను కూడా అంత అబ్జర్వ్ చేయలేదు. కృష్ణయ్య ఈ బృందావనం లాగండి, చుట్టూ గోపికలు ఎంత బాగుందో చూడండి. ఇక్కడైతే మేము ఫోటోలు కూడా దిగేసాము. తర్వాత కృష్ణయ్య వెంకటేశ్వర స్వామి ఉండడం వల్ల ఏమండి ఇక్కడ అంతా పారిజాతం చెట్టు పూలండి, ఎన్ని రాలినాయో చూడండి. అసలు ఎన్ని పూలు ఏరితే ఒక చాలా ఎక్కువ అవుతాయేమోనండి, అన్ని పూలు ఉన్నాయి. కృష్ణయ్య ఉండబట్టే ఇన్ని ఉన్నాయేమో అనిపించింది. ఇక్కడ విశ్వక్సేనుల వారి గుడి అండి ఇది కూడా. వీళ్ళు కూడా గులాబీలతో సహా చక్కగా పెంచారండి మొక్కలు. ఇది షుగర్ ఫ్యాక్టరీ అండి. గుడి దర్శనం చేసుకుని మేము బయటకు వచ్చేసాము. అక్కడ గడ్డి గులాబీ ఉంటే మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, అది బాగుంది, కొంచెం అన్ని మొక్కలు అడిగితే వాళ్ళు తీసుకోమన్నారు. ఇదైతే పూజారి గారి ఇల్లు అటండి. మా హేమలత అందనమాట, ఇక్కడ పూజారి గారు ఉండేవారు, ఇప్పుడు ఎవరు ఉంటున్నారు అని చెప్పేసి అని.
మేము ముగ్గురం చిన్ననాటి జ్ఞాపకాలు తలుచుకుంటూ అప్పుడు ఎలా తిరిగేవాళ్ళమో అనుకుంటూ ఇదంతా తిరుగుతున్నామండి. ఈ గుడి అంతా కూడా ఆ జ్ఞాపకాలన్నీ, ఆ స్వీట్ మెమరీస్ అన్నీ తలుచుకుంటున్నాం అనమాట. ఇవన్నీ తలుచుకుంటూ బయటకు వచ్చామండి. ఇదిగోండి ఇక్కడ ఎంట్రన్స్ అనమాట. అంటే మేము వచ్చేసిన ప్లేస్ అనమాట. అక్కడేవో పూల మొక్కలు ఉంటే మా లక్ష్మి చెప్తోందండి. ఇక గోవాడ గుడి చూసుకుని బయటకు వచ్చిన తర్వాత నాకు ఇంకా ఆనందం ఎక్కువైపోయిందండి. ఎందుకంటే ఇంకా మా నెక్స్ట్ చోడవరమే అనమాట. కొత్తూరు, కొత్తూరులో దిగితే మా పార్వతి అక్కడే ఉంటానని చెప్పిందండి. ఎందుకంటే కొత్తూరులోనే మా గర్ల్స్ హై స్కూలు, చోడవరం ఎంట్రన్స్లోనే కొత్తూరు అని ఉంటుంది, అక్కడే మా గర్ల్స్ హై స్కూల్ అనమాట. మా పార్వతి ముందుగా అక్కడికి వచ్చి గర్ల్స్ హై స్కూల్ అప్పుడు అంటే తాళాలు అవి వేసి ఉన్నాయటండి. అయితే పక్కన చిన్న ప్రైమరీ స్కూల్ లాగా ఉంటుందన్నమాట. మా ఆ స్కూల్లోని టీచర్ తెలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి తాళాలు సంపాదించి అది తీయించిందండి తలుపులు అవి అనమాట. ముందు వెళ్ళినందుకు అది చేసిన పని. తర్వాత ఇంకో ఫ్రెండ్ని తలుచుకున్నానండి, బాలా త్రిపుర సుందరి అని చిన్నప్పుడు మాతో చదువుకుంది. తను పర పరాస్పేట కాదులేండి, మాకు ఇక్కడ మచిలీపట్నంలో పరాస్పేట ఫకీర్ సాహెబ్ పేట అని ఉండేదన్నమాట. అక్కడి నుంచి వచ్చేది ఆ బాల. అందుకని తను ఆ ఊరు వెళ్ళి, వాళ్ళు బ్రాహ్మణ అగ్రహారంలో ఉండేవాళ్ళండి. అగ్రహారంలోకి వెళ్ళి వాళ్ళ చుట్టాలని కనుక్కుని అక్కడ సంపాదించిందండి ఆ బాల ఫోన్ నెంబర్. తను కూడా ఇప్పుడు మాతో యాడ్ అయిందనమాట. బాల కూడా రూర్కెలాలో ఉంటుంది. తన ఫోన్ నెంబర్ నేను అడిగి, నేను ఎలాగా బాలను చూసి చాలా రోజులైంది అన్నానని పార్వతి వెళ్ళి అవి సంపాదించిందండి. చోడవరంలోకి ఎంటర్ అయిపోయామండి. చూసారండి మా ఊరండి. అది ఎలా ఉన్నా సరే మన ఊరు అంటే ఆ తృప్తి వేరు కదా. ఎంత ఆనందం వేసిందోనండి నాకు ఇక్కడికి రాగానే. ఆ సంతోషాన్ని అయితే మాటల్లో చెప్పలేను అనమాట. నాకు చాలా ఇష్టం అండి, ఎప్పటి నుంచో వెళ్ళాలని. అప్పుడు పెళ్ళయ్యి ఆ ఊరు వదిలి వచ్చిన తర్వాత మధ్యలో వెళ్ళినా పెళ్ళికి వెళ్ళి వచ్చేసాను కానండి, ఇలా వివరంగా ఊరైతే మళ్ళీ చూడలేదు కదా, అందుకని చెప్పని చూడాలని ఆత్రం అనమాట. నేనైతే ఎంతో సంతోషంతో నా మనసు చెప్పలేనండి, అంత సంతోషం పొందానండి నేను. ఎందుకంటే ఎంతైనా పెరిగిన ఊరండి చోడవరం. చూసారా, ఇది మా గర్ల్స్ హై స్కూల్ అండి, ఎంట్రన్స్ అనమాట. ఇది చూసారా, మేము చదువుకున్న గర్ల్స్ హై స్కూల్ అండి. వెళ్తుంటే భలే ఆనందం వేసింది, అందరం సంతోషపడిపోయామండి. నేను, లక్ష్మి, పార్వతి, హేమలత అందరం కూడా ఎంత సరదా పడిపోయామో. ఇగోండి అప్పుడైతే ఇలా లేదండి ఊరు, స్కూలు బాగా కట్టారనమాట ఇదంతా కూడా. ఈ బిల్డింగ్స్ అవి లేవు. ఇక్కడైతే ఇది చూసారు ఇటువైపు ఉంది, అక్కడ మేడం గారు ఉండేవారు రైట్ సైడ్ ఉన్న బిల్డింగ్లో హెచ్ఎం శ్యామల మేడం ఉండేవారండి. ఇక్కడ కూడా మొక్కలు అవి చాలా బాగా పెంచారండి. చూడండి అసలు చుట్టూ మొక్కలే, ఎంత చక్కగా ఉందో స్కూలు. స్కూల్ రూమ్స్ అండి అవన్నీ కూడాను. అటు సైడ్ అంతా క్లాస్ రూమ్స్ అనమాట. ఇలా దారులు, చక్కగా మొక్కలు. మా స్కూల్ ఎంత డెవలప్ అయిందో చూసారా. మా చిన్నప్పుడైతే ఇలా ఉండేది కాదు. రండి వెళ్దాం, స్కూల్కి వెళ్తున్నాం రండి.
చూస్తాం, నాకు అంత క్లాస్ ఫోటో
అప్పుడు యూనిఫారాలు వేసుకుని వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు చీరలు కట్టుకొని వచ్చాం అంతే.
బాబాయ్ని అడిగాను, ఆయన ఉన్నాడు. నేను పేట వెళ్ళాను, పేట వెళ్ళాను, శివాలయానికి వెళ్ళాను, శివాలయానికి వెళ్ళాను.
ఇవి బాత్రూమ్స్ అనుకుంటానే. అటే మేడం రూము.
వీళ్ళందరూ టిఫిన్ బాక్సులు ఇప్పుకొని తినేయారు కదే.
వెళ్ళిపోయి వాళ్ళ భోజనాలకి వచ్చి వాళ్ళు
ఈ లైబ్రరీ మా స్కూల్ లైబ్రరీ.
తీ తీ బాగా.
ఇది రాధామాధవే కాదు, ఇదిగో స్టార్ ఫ్రూట్ వచ్చింది ఇక్కడ.
ఇగోనే అంత ఫ్లవరింగ్ మీద ఉంది స్టార్ ఫ్రూట్.
ఇదిగో ఇదిగో రాధామాధవి,
ఇగో ఇక్కడ కింద పడింది చూడు, ఇదిగో
ఓహో ఇదా
అది తెలుసా? ఆ చెట్టు తెలుసా?
ఏంటది?
రాధామాధవి ఫ్లవర్స్
ఫ్లవరింగ్ మీద ఉంది మా గర్ల్స్ హై స్కూల్లో స్టార్ ఫ్రూట్. అబ్బా ఫ్లవర్ చాలా బాగున్నాయి, కాయలు కూడా ఉన్నాయి.
ఏటి కాయలు తింటారా?
తింటారే, పండాలి ఇంకా కొంచెం.
గులాబ్ జామ్ కాయలా?
కానీ తింటారు. కానీ నా ఎందుకో నాకైతే మా ఫామ్
ఇదిగో
గులాబ్ జామ్ కాయలా?
ఇదిగో
హౌస్లోని, ఇదిగో మా ఫామ్ హౌస్లో ఇలా కుప్పలే
ఏటంటారు వీటిని?
పచ్చిగా ఉంటాయి, పచ్చిగా ఉన్నాయి కాయలు.
ఏటంటారు దీన్ని?
స్టార్ ఫ్రూట్ ఏ తింటారే?
పుల్లగా ఉంటుంది. స్టార్ ఫ్రూట్ అని,
ఆ? ఏటంటారు దీన్ని అంటే?
స్టార్ ఫ్రూట్ స్టార్ లాగా ఉంటుంది.
స్కూల్లో స్టార్ ఫ్రూట్ కోసుకుని తినేస్తున్నా.
ఇదిగో రాధామాధవి పువ్వులు, ఇది రాధామాధవ పువ్వులు.
ఇది పోయినా ఇది పోయి ఏది పండు?
మా లక్ష్మి కూడా కోస్తుంది. కొయ్యవే, పండింది కొయ్యవే, కొంచెం కలర్ వచ్చి.
షాపుల్లో ఏది పండు అంటే ఏది తెలుసు?
ఇదిగో ఆ కింద రెండు రాలిపోయి చూడండి, అదిగో అదిగో ఇదిగో కిందన
అవును బాగుంది.
పుల్లగా ఉంటుందరా.
చింతకాయలాగా ఉందా?
మా ఫామ్ హౌస్లో ఇది
ఏంటది?
ఇది తింటే
పప్పు వండుకుంటారే,
గలిజేరే,
కిడ్నీలో రాయి
గలిచేరు పప్పు వండుకుంటారు.
గలి గలిజేరి పప్పు వండుకుంటారు హెల్త్కి చాలా.
కిడ్నీలో రాయి.
మా గర్ల్స్ హై స్కూల్లో రాధా మనోహరం చెట్టు. ఇదంతా స్కూల్ బిల్డింగు. ఈ సరస్వతి అమ్మవారు ఇలా అప్పుడు మేము చదువుకునేటప్పుడు లేరండి, ఇప్పుడు ప్రతిష్ఠించారనమాట. ఈ అమ్మవారి దగ్గర అయితే మేము ఫోటోలు కూడా దిగేసామండి. అసలు ఈ మందార చెట్లు అన్ని చెట్లేనండి, ఎంత బాగున్నాయో. మా లక్ష్మి అయితే మందార ఒక కొమ్మ తీసుకోవే నేను పెట్టుకుంటాను మా ఇంట్లో అంటే ఒక కొమ్మ తుంచి ఇచ్చానమాట. ఆ సరస్వతి అమ్మవారి ఇది ఆఫీస్ రూమ్ అండి, ఇదిగోండి చూసారా. కాకపోతే బిజీగా ఉన్నారండి, అడ్మిషన్స్ అవి కదా, అందుకని బిజీగా ఉన్నారనమాట. అందుకని మేము లోపల ఎవరితోని మాట్లాడడానికి కుదరలేదు. మా పార్వతి ఉంది వచ్చి ముందు మాట్లాడేసిందండి. అందుకని తర్వాత మేము ఎవరో అంత ఇదిగా పాపం బిజీగా ఉన్నారు కదని వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. స్టార్ ఫ్రూట్ చెట్లు ఎక్కడ పడితే అక్కడే పెట్టేశారండి, ఎంత చక్కగానో. ఇదిగోండి ఇదంతా బిల్డింగ్ అనమాట. మళ్ళీ ఇది బయటకు వచ్చే రూట్ అనమాట. ఇదిగోండి మా పార్వతి, హేమలత అందరూ అనమాట. అసలు హ్యాపీనెస్ అంటే ఎలా ఉంటుందో అనేది మాకు అప్పుడు అర్థమైంది. శివాలయం మళ్ళీ నేను దాదాపు ముప్పై రెండేళ్ల తర్వాత మళ్ళీ నేను ఈ శివాలయానికి వచ్చాను మా ఫ్రెండ్స్తో కలిసి. ఇక్కడ ఇగో కొబ్బరికాయలు అవి అమ్ముతున్నారు చూడండి.
చాలా మా
ఆయన ఎవరో పెద్ద ఆయన, మనకు తెలిసిన ఆయనేమో.
హైమ హైమావతి గారు వాళ్ళ బావగారు.
ఆహా. ఈ శివాలయం కూడా చాలా ప్రాముఖ్యమైందండి. మొదట్లో శివలింగం దగ్గరికి మహాశివరాత్రి నాడు నాగేంద్ర స్వామి వస్తారు అని అనేవారండి. అంటే ఇప్పటికి కూడా అది జరుగుతుందో లేదో నాకు తెలియదు, మా చిన్నప్పటి విషయం అండి ఇది.
ఇప్పుడు కూడా వస్తున్నారా లేదా అనేది నాకు తెలియదు. కరెక్ట్గా లింగోద్భవ కాలం టైంలో మాత్రం ఖచ్చితంగా నాగేంద్ర స్వామి వస్తారు అని అంటారండి. ఇదిగోండి, ఇది లోపలికి వెళ్తున్నాం అనమాట మనం. ముందైతే ఆంజనేయ స్వామిని చూసాం కదండి. ఇక్కడైతే రావి చెట్టు అవి ఉన్నాయన్నమాట ఎదర. అటువైపు పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు కూడా ఉన్నాయి. మేమైతే ఫోటోలు దిగేసామండి. అటు స్కూల్లో సరస్వతీదేవి దగ్గర, ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల దగ్గర. ఇవన్నీ స్వీట్ మెమరీస్ కదండి. మేమైతే ఎక్కడా తగ్గలేదండి, ఫోటోలు మాత్రం దిగేసాం. మేము మాకు తీయడానికి వీలు లేకపోతే ఎవరో ఒకళ్ళు అక్కడ వాళ్ళని పిలవడం, బాబు కొంచెం ఫోటో తీసి పెట్టంటే, ఓ పాప తీసి పెట్టంటే వాళ్ళే తీసేవారండి. అలా అనమాట. మరి మేము పెద్దవాళ్ళం అయ్యాం కదండి. ఎప్పుడో చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు వచ్చిన గుడికి ఇప్పుడు వచ్చామన్నమాట. చాలా ఫేమస్ అండి. శివరాత్రికి అయితే ఇక్కడ ఉత్సవాలు అవి చాలా బాగా జరుగుతాయి. చాలామంది పసుపు కుంకాలు పంచి పెట్టుకుంటారు ఇక్కడ. మా చిన్నప్పుడు అలా జరిగేదండి. ఇదిగోండి, ఇదే ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్తున్నాము. ఈ మెట్లలోంచి అలా వెళ్తామన్నమాట లోపలికి. గుడి కూడా చాలా పెద్దదండి, చాలా పెద్ద ప్రాంగణం అనమాట. ఇగోండి లోపలికి వచ్చేసాం కదా. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే అక్కడ ధ్వజస్తంభం అలా ఉంటుందన్నమాట. పూజారి గారు ఏవో పూజలు అవి చేస్తున్నారు. అప్పుడే అభిషేకం ఏదైనా చేశారేమోనండి, లోపలంతా క్లీన్ చేస్తున్నారనమాట. ఇదిగోండి, ఇదంతా కూడా చాలా పెద్ద ప్రాంగణం అండి. ఈ మా ఈ చోడవరంలో మాకు గొప్ప విశేషం ఏంటంటే అండి, శివాలయము మళ్ళీ వినాయకుడి గుడి అండి. వినాయకుడి గుడి గురించి కూడా మీకు చెప్తాను. తండ్రి కొడుకులు ఒకే చోట వెలిసారని అంటారనమాట ఇక్కడ. అంత గొప్ప విశేషం అనమాట అండి. మీకు వినాయకుడి గుడి గురించి చూస్తే మీకే అర్థమైపోతుంది. గర్భగుడిలో విఘ్నేశ్వరుని కూడా నేను తీశాను, ఇక్కడ శివయ్యని కూడా తీశానండి. పూజారి గారిని అడిగితే తీసుకోమన్నారు, పర్వాలేదమ్మా తీసుకోండి అని అన్నారు. ఇదంతా ప్రదక్షిణ మార్గం అండి. ఒకసారి ప్రదక్షిణ చేసి మేము లోపలికి వచ్చామన్నమాట. నందీశ్వరుడు చూసారండి, ఎంత పెద్ద నంది ఉన్నారో శివయ్యకి ఎదురుగుండా. ఇగోండి ఇలా తిరిగి వెళ్ళాలన్నమాట, అటు తిరిగి రావాలి. అసలు చాలా అండి, గుడికి వెళ్ళినా కూడా నాకు మా అమ్మగారితో వెళ్ళినవి అవన్నీ గుర్తొచ్చాయండి. ఎందుకంటే మా అమ్మగారు శివరాత్రి రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండేవారు, నేను కూడా ఉండేదాన్ని అనమాట. ఉపవాసం ఉండి జాగారం చేసి ఈ శివాలయానికి వచ్చి ఇక్కడ దండం పెట్టుకున్నాకే ఇంటికి వెళ్ళేవాళ్ళమండి. పొద్దున్నే వచ్చి శివుడి దర్శనం అయిన తర్వాత ఇంటికి వెళ్ళి తర్వాత ఆ రోజంతా ఉపవాసం ఉండి జాగారాలు చేసి తెల్లవారుజామున సినిమాలకి వెళ్ళేవాళ్ళమండి. అవన్నీ గుర్తొచ్చాయన్నమాట నాకు. భలే అనిపించిందండి, ఆ గత స్మృతులన్నీ నెమరేసుకున్నానని అనిపించింది నాకైతే. ఇదిగోండి శివాలయం లోపల గర్భగుడిలో శివయ్య అలా ఉంటారనమాట అండి. చూడండి, అది విగ్రహాలు ఏంటో నాకైతే సరిగ్గా అర్థం కాలేదండి. తీసుకోమన్నారు కాబట్టి అక్కడ కూడా నేను వీడియో తీయగలిగాను. అదిగోండి పూజారి గారు అక్కడ పూజలు అవి చేస్తున్నారో మరి క్లీనింగ్ చేస్తున్నారో నాకు తెలియలేదు. మేమైతే ఆయన్ని దర్శించుకుని దండం పెట్టుకుని వచ్చామండి. రాగానే బయట ఒక వినాయకుడు, ఇక్కడేమో అమ్మవారండి. ఇక్కడ కూడా పూజారి గారు ఉన్నారు. తీర్థం ఇచ్చారండి బయటికి రాగానే చక్కగా.
చాలా బాగుందండి గుడి. అమ్మవారు చూడండి ఎంత కళగా ఉన్నారు, చూస్తున్న కొద్దీ చూడాలనిపించేలా లేదండి. అయితే ఏ గుడిలో అయినా అమ్మవారు అలాగే ఉంటారనుకోండి, కానీ మా గుడి కదండి, అందుకని నాకెందుకో అలా అనిపించింది అనమాట. ఇక్కడైతే ఇదంతా మండపం అండి. ఇక్కడ మరి వ్రతాలు కానీ కళ్యాణాలు కానీ ఏమన్నా చేస్తారేమో. ఆ చివర నవగ్రహాలు కూడా ఉన్నారండి. అయితే మరి ఇవన్నీ చేయటం అప్పట్లో లేదండి, ఈ మండపాలు అవి తర్వాత కట్టారనమాట. ఇగోండి ఇక్కడ ఈ విగ్రహాలు చూడండి ఎంత బాగున్నారో, పార్వతీ పరమేశ్వర్లు, శివయ్య చాలా చక్కగా ఉన్నారండి. వెనకాలైతే మంచు కొండలు, కైలాసం అనుకోండి అలా అనమాట. చాలా బాగుందన్నమాట ఈ ప్లేస్ అంతా కూడా. చూసారా ఎంత ప్లేస్ ఉందో. గౌరీశ్వర స్వామి అని అంటారండి ఈ శివుణ్ణి ఇక్కడ. ఇదిగోండి అంతా అనమాట. ఈ చెట్టు ఇదంతా ప్రాంగణం. ఇదిగోండి ఫోటోలు దిగేయడానికి, వీడియోలు దిగేయడానికి మా ఆనందం చూసారా. మేము నలుగురమే వెళ్ళామండి. అంటే మిగతా వాళ్ళకి కుదరలేదండి, కుదిరితే వెళ్ళేవాళ్ళం. ఇదైతే వినాయకుడి గుడి అండి. చెప్పాను కదా నేను వినాయకుడి గుడికి కూడా వెళ్ళామని చెప్పని. ఆ శివాలయానికి కొంచెం దగ్గరలోనే ఉంటుందండి. అంటే మేము కారులోనే వెళ్ళాం కాబట్టి ఎక్కడికక్కడ ఆగి అవన్నీ చూసామనుకోండి. ఇది వెనక వైపు నుంచి అనమాట. మేము ఇటువైపు ఓపెన్ ఉందని అటు వెళ్ళాము. లేకపోతే ఇదివరకు మా పద్మ వాళ్ళ ఇంటి ముందు నుంచి కరెక్ట్గా ఆ లైన్ వచ్చేస్తే వినాయకుడి గుడి ఎంట్రన్స్ అండి. అలా వచ్చేవాళ్ళం అనమాట మా చిన్నప్పుడు. కరణం గారి ఇంటి లైన్లో ఉండేదనమాట. అదే ఆ లైన్ అలా కలిసేది రోడ్డుకి. ఇదిగోండి ఇక్కడ కూడా మండపం చాలా పెద్దది కట్టారండి. మేము వెనక వైపు నుంచి వచ్చామని చెప్పాను కదా. ఇదిగోండి ఇదంతా మండపం అనుకుంటే ఇవన్నీ అప్పుడు లేవండి, ఈ విగ్రహాలు ఈ మండపాలు అవన్నీ లేవు. ఇదిగోండి గుడి ఎంత చక్కగా ఉందో చూడండి. చాలా బాగా కట్టారండి. మా చిన్నప్పుడు ఇవన్నీ లేవు, ఇప్పుడైతే ఇంత చక్కగా కట్టారు. కానీ విఘ్నేశ్వరుడు మాత్రం అలాగే ఉన్నారండి. ఈ స్వామివారికి ఒక కథ ఉందండి. స్వామివారి తొండం అయితే మనకు కనిపించదండి. ఆ తొండం ఎక్కడికుందో కూడా అప్పట్లో ఒక గుడి ఆ స్వామివారు వెలిసినప్పుడు స్వయంభూ అనమాట ఆయన. ఎక్కడుందా అని కొంత దూరం తవ్వి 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 ఆ తొండం చివర కనుక్కోలేక వదిలేశారటండి. అందుకని ఇక్కడ స్వామివారి తొండం అయితే మనకు కనిపించదు, తల వరకే కనిపిస్తుందండి లోపల గర్భగుడిలో. అటువైపు ఏమో సంతోషిమాత గుడి ఉంటుందండి. ఇది ఎంట్రన్స్ అనమాట, మనం వెళ్ళేదన్నమాట. అదిగోండి ఇలా ఇలా లోపలికి వెళ్తాం అనమాట. అదిగోండి అట్లా. ఆ రోజు కూడా బాగానే ఉన్నారండి జనం మేము వెళ్ళిన రోజు. ఇదిగోండి ధ్వజస్తంభం. ధ్వజస్తంభం ఈయన మాతో చదువుకున్నారటండి చిన్నప్పుడు అశోక్ గారు. మాకు ఆయన కూడా పరిచయం అయ్యారు. మాతో పాటు ఫొటోస్ కూడా దిగారనమాట ఆయన. మా హేమలతకి బాగా గుర్తండి, ఎందుకంటే అది చోడవరంతో టచ్లో ఉంది కాబట్టి తనకి బాగా తెలుసు, గుర్తుపట్టి తను పలకరిస్తే ఆయన కూడా పలకరించారనమాట. ఇదిగోండి ఈ లోపలికి వెళ్తే అక్కడ కూడా గర్భగుడిలో స్వామివారిని తీయచ్చా అంటే తీసుకోండి అమ్మా ఒక ఫోటో అని అన్నారు. నేనైతే చిన్న వీడియో తీశానండి. చిన్నప్పుడైతే బాగా వెళ్ళేవాళ్ళం అండి ఈ గుడికి. అగోండి స్వామివారు, మీకు చూడగానే స్వామివారిని విఘ్నేశ్వరుని చూడగానే మీకు ఏం గుర్తొస్తుందండి? అదే విశేషం అండి నేను చెప్పింది మీకు. ఎందుకంటే ఆ స్వామివారు అచ్చం కాణిపాకంలో వినాయకుడు ఎలా ఉంటారో అలా ఉంటారండి.
అదే ఇక్కడ విశేషం అండి. చోడవరంలో వినాయకుడిని చూస్తే కాణిపాకం వినాయకుడిని చూసినట్టే అనిపిస్తుంది అనమాట. అంత గొప్ప విశేషం ఉందండి. అదే మీకు అన్నాను అనమాట నేను. ఇగోండి మా ఫ్రెండ్స్ అందరం ఫోటో దిగేసాం, ఆయన అశోక్ గారితో సహా దిగేసాం అనమాట. చూసారండి, నలుగురు ఫ్రెండ్స్ వచ్చాం, ఐదుగురు అయ్యాం ఇక్కడ. అది కూడా ఎవరో ఒక అబ్బాయి కనిపిస్తే అబ్బాయిని అడిగితే తీసాడండి. ఇక్కడైతే సంతోష్ మాత అండి. గుడి ఓపెన్గా లేదండి, నేను ఊరికే అలా ఫోటో తీశాను అమ్మవారిని. మేము చదువుకునే రోజుల్లోనే సంతోష్ మాత గుడి కూడా ప్రతిష్ఠించారండి. అప్పుడు ప్రతిష్ఠించినప్పుడు మేము వెళ్ళామండి అమ్మవారిని తర్వాత అనమాట. ఇప్పుడు కొంచెం పెద్దగా కట్టారండి గుడి. ఇదైతే నాగమల్లి చెట్టు అండి. చూసారా, మనకి ఎక్కడ పడితే అక్కడ శివలింగం పూలు అంటారు కదా, ఆ చెట్టు ఇక్కడ చాలా విశేషంగా ఈ చెట్టుకు పూజ చేస్తున్నారనమాట. ఇప్పుడైతే అన్ని చోట్ల పెడుతున్నారండి, ప్రతి గుడిలో కూడా ఈ నాగమల్లి చెట్టు ఉంటుంది, శివలింగ పుష్పం అని కూడా అంటారనమాట. తర్వాత మేము వచ్చేసి ఇక్కడ మా చోడవరంలోనే కోఆపరేటివ్ కాలనీలో వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి. ఆ గుడికి కూడా వెళ్దామని చెప్పని వెళ్ళాం. అది మా అప్పుడు మేము ఉన్నప్పుడే కట్టారండి, ఇది కొత్తగా కట్టారనమాట, అప్పట్లోనే కట్టారు ఈ గుడి. ఈ గుడి కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే ఆ రోజు వర్షం అండి, ఇలాగే కొంచెం బురద బురదగా అనిపించింది, అయినా సరే అలాగే వెళ్ళిపోయాం అనుకోండి మేము. వెంకటేశ్వర స్వామి గుడి అండి, ఈ గుడికి వెళ్తున్నాం అనమాట. చూడండి, మా ఫ్రెండ్స్ ముందు వెళ్తూ ఉంటే నేను వీడియో తీస్తూ వెనకాల వెళ్తున్నాను, అందుకే నేను మీకు కనిపించను అనమాట. అది అయితే ఇంకా ఈ గుడి చూసిన తర్వాత ఇంకెక్కడికైనా వెళ్దామంటే ఇంకా టైం సరిపోదేమో అనిపించిందండి. తర్వాత ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళామండి, కోఆపరేటివ్ కాలనీలోనో పద్మజ అని చెప్పని, అంటే మాతో చదువుకుంది, కానీ తన ఫేసు ఆ ఫోటోలో చూస్తే కానీ నాకు అంత గుర్తు రాలేదండి. వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వాళ్ళ అమ్మా నాన్నగారిని కలిసామండి. చక్కగా వాళ్ళ అన్నయ్య గారు వాళ్ళు కూడా అసలు మా స్కూలు గర్ల్స్ హై స్కూల్ తలుపు తెరవడానికి కారణం వాళ్ళేనండి. వాళ్ళ వదిన గారు, మా ఫ్రెండ్ వాళ్ళ వదిన గారే తీయించారండి తాళాలు. ముందుగా మా పార్వతి వెళ్ళి ఆ పని చేసిందండి. అందుకనే మాకు చక్కగా మా గర్ల్స్ హై స్కూల్ చూడడానికి అవకాశం వచ్చిందండి. ఇదిగోండి గుడి ఎంట్రన్స్ అనమాట, ధ్వజస్తంభం అలాగా. ఇక్కడ ఇక్కడ అన్న సమారాధన ఉంది కానండి, నెలలో ఒకరోజు పెడతారటండి భోజనాలు, పూజారి గారు చెప్పారనమాట. ఇవి శ్రీవారి పాదాలండి. పాదాలకు నమస్కరించుకుని మేము లోపలికి వెళ్ళామండి. ఇక్కడ ప్రసాదం పెట్టారండి, ఎంత బాగుందోనండి పులిహోర ప్రసాదం. అంటే కొద్దిగా ఉంటే అది మా పార్వతి తీసి అందరికీ పెట్టింది, చాలా టేస్ట్గా ఉందండి. ఎలా అయినా వెంకటేశ్వర స్వామి ప్రసాదం కదా, ఏ గుడిలో అయినా ప్రసాదం ప్రసాదమేనండి. వినాయకుడి గుడిలో కూడా తిన్నామండి, అక్కడ కూడా చాలా బాగుంది. మర్చిపోయాను మీకు చెప్పడం నేను. ఇగోండి, ఎప్పుడు ప్రసాదాలు భోజనాలు అంటుంది అనుకుంటున్నారా? ఇదిగోండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఇగోండి ఈయనే స్వామి వెంకటేశ్వర స్వామి. ఈ స్వామిని కూడా మేము లోపల తీసుకున్నామండి, ఏమీ అనలేదు పూజారి గారు. ఇదిగోండి ఎంత చక్కగా ఉన్నారో చూసారండి.
ఇలా మేము చోడవరం వెళ్ళడం ఎంత ఆనందం కలిగిందంటే అండి, మామూలుగా కలగలేదండి. నా మాటల్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది. నే నా చిరకాల వాంఛను నెరవేర్చినందుకు మా లక్ష్మికి, హేమలతకి, పర పార్వతికి thanks చెప్పాలండి. వాళ్ళు నాతో కలిసి రావడం, లక్ష్మి ఏమో ఇలా ఏర్పాటు చేయడం మా అందరూ వెళ్ళటానికి, అందుకు ఈ వీడియో ద్వారా వాళ్ళకి thanks చెప్తున్నానండి. నాకు ఇంత సంతోషాన్ని కలిగించిన నా చిన్ననాటి ఫ్రెండ్స్కి thanks చెప్పాలండి ఖచ్చితంగా కూడా. చాలా ఆనందం కలిగిందండి నాకైతే. ఇగోండి సుందరరామం గారు అని చూసారా, అది మా ఊరి డాక్టర్ గారండి. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.